16 సోమవారాల వ్రతం. ప్రియ, ఇది భక్తిపూర్వకముగా ఆచరించవలసిన వ్రతము. ఈ వ్రతమును ఆచరించుటకు ఆషాఢమాసం పౌర్ణమి నుండి కార్తీక మాసం పౌర్ణమి వరకు వచ్చు 4 నెలలు చాతుర్మాసం ప్రాయశ్చితమైనవి. ఆ రోజుల్లో వచ్చు 16 సోమవారములు ఈ వ్రతమును సోమవారము నాడు ఉపవాసం ఉండాలి. ప్రసాదం స్వీకరించుటలో తప్పులేదు. ప్రాతకాలమునే స్నానాది నిత్యకర్మలను ముగించుకోవలెను. పుట్టమన్నుతో శివలింగమును తయారు చేసుకోవలెను. వెండి, ఇత్తడి వంటి శ్రేష్టమైన లోకములతో చేసిన శివలింగమును కూడా ఉపయోగించవచ్చు. బిల్వపత్రములు, పుష్పములు, ధూప దీపాదులను సిద్ధం చేసుకునేవలెను. నైవేద్యమునకు కొరకు గోధుమ నూకను వేపి ముద్ద చేసి దానిని కావలసినంత నెయ్యి, బెల్లం కలిపి ఉండలుగా చేయవలెను. ఈ వ్రతమును కావలసిన ప్రసాదమును శివునికి నైవేద్యం పెట్టవలెను. దానిని 3 భాగములుగా చేయవలెను. భక్తులకొకటి, పశువులకొకటి, ఈ వ్రతమును ఆచరించు వారికొకటి, మూడవ పంచవలెను. ఆ రోజు ఉప్పు తినరాదు. ఇదే విధముగా 16 సోమవారాలు భక్తి శ్రద్ధలతో ఆచరించవలెను. 17వ సోమవారము నాడు ఉద్యాపన చెయ్యవలెను. 16 సోమవారముల నందు పూజించిన మట్టి శివలింగమును 17వ సోమవారము నాడు జలమునందు వదిలివేయవలెను. ఆ రోజు రుజా బ్రాహ్మణులకు అన్నదానం యథాశక్తి చేయవలెను. ఈ విధముగా వ్రత విధానమును పరమేశ్వరుడు పార్వతికి ఉపదేశించెను. అది విని పార్వతీ, స్వామి, ఈ వ్రత విధానమును చెప్పి నన్ను అనుగ్రహించితిరి. దీనిని ఎవరెవరు ఆచరించి ఎటువంటి ఫలమును పొందెదరో వివరముగా తెలుపుము అని ప్రార్థించెను. అంతటా శివుడు వ్రత పూజా ఫలమును చెప్పినారంభించెను.